దైవికమైన ఆలోచన ఉంది, దాని గురించి చెప్తానండి. చూడండి, నిర్గమకాండము 18వ అధ్యాయం 19వ వచనం. చదవన్నా. చూడండి, ఇక్కడ మోషే మామ వచ్చి, మైకున్న వాళ్ళు తీసుకొని సోదరుడు, ఆ మోషే మామ వచ్చి మోషేని చూశాడు. చూసినప్పుడు ఎట్లా ఉందని పరిస్థితి, ఒక 1000 మంది వ్యాజ్యాలతో ఉన్నారు. అంటే సమస్యలు, కుటుంబ సమస్యలని, ఆ సమస్యలని, ఈ సమస్యలని అన్నీ పెట్టుకుని ఉన్నారు. వాళ్ళందరూ మోషే కాడికి వచ్చి ఉన్నారు. ఎందుకు? తీర్పు తీర్చుకోవడానికి, న్యాయం చేపించుకోవడానికి. ఒక మనిషి 1000 మందికి తీర్పు చెప్పాలంటే ఎంత టైం పడుతుంది? ఎంత టైం పడుతుంది? చాలా టైం పడుతుంది. ఒకవేళ చెప్పాడు ఒక రోజు కనుకో, ఎంతమందికి చెప్పగలడు? ఒక 50 మంది, ఒక 100 మంది చెప్తాడు. మిగతా వాళ్ళు మళ్ళీ ఇంకో రోజు రావాలా, ఇంకో రోజు రావాలా, అప్పుడు దాకా వీళ్ళందరూ నిలబడి ఉండాలి. ఇదంతా చూసిన ఆయనకు ఒక ఐడియా వచ్చింది. చదువమ్మా, మైక్లో చదవండి.
కాబట్టి నా మాట వినుము, నేను నీకొక ఆలోచన చెప్పెదను. దేవుడు నీకు తోడయుండును. ప్రజల పక్షమున నీవు దేవుని సముఖమందు ఉండి వారి వ్యాజ్యములను దేవుని యొద్దకు తేవలెను. నీవు వారికి ఆయన కట్టడలను, ధర్మశాస్త్ర విధులను బోధించి వారు నడవలసిన త్రోవను, వారు చేయవలసిన కార్యములను వారికి తెలుపవలెను. మరియు నీవు ప్రజలందరిలో సామర్థ్యము, దైవభక్తి, సత్యాసక్తి కలిగి లంచగొండులు గాని మనుషులను ఏర్పరచుకొని 1000 మందికి ఒకనిగాను, 100 మందికి ఒకనిగాను, 50 మందికి ఒకనిగాను, 10 మందికి ఒకనిగాను వారి మీద న్యాయాధిపతులను నియమింపవలెను.
చూడండి, ఇక్కడ ఇంకొక మాట చెప్తా. 1000 మందికి, 100 మందికి, 50 మందికి ఆ మాట తీసుకున్నాడు జగను. అందుకని వాలంటీర్లు పెట్టాడు. ఇది ఎక్కడి నుంచి పెట్టాడు ఆయన? ఆయన బైబిల్ చదివితే వచ్చిన ఆలోచనలు అవన్నీ ఎట్టొచ్చింది ఆయనకి 50 మందికి ఒక 50 ఏళ్ళకి ఒక వాలంటీర్లు పెట్టాలని అంటే ఈ వాక్యంలో వచ్చిందని చాలామంది ఆలోచన కూడా కరెక్టే కూడా. అంటే 1000 మందికి ఒకరిని పెట్టమన్నాడు, తర్వాత 100 మందికి ఒకరిని పెట్టమన్నాడు, 50 మందికి ఒకరిని పెట్టమన్నాడు. ఎందుకంటే సమస్యలు త్వర త్వరగా పరిష్కారం అవుతాయని. అయితే ఎటువంటి వాళ్ళని పెట్టమన్నాడు?
సామర్థ్యము,
దైవభక్తి, సత్యాసక్తి కలిగి, లంచగొండులు గాని.
దైవభక్తి, సత్యాసక్తి కలిగి లంచగొండితనం లేకుండా ఉండాలి వాళ్ళలో. ఎవరా న్యాయాధిపతి లంచం తీసుకున్నాడు అనుకో, ఇంకా న్యాయం ఏం జరుగుతుందా? ఈ 4 క్వాలిటీలు ఉన్న వాళ్ళని పెట్టమన్నాడు. అప్పుడు మోషే ఈ విధంగా ఏర్పాట్లు చేశాడు న్యాయాధిపతుల వ్యవస్థని. అక్కడి నుంచి వచ్చింది కోర్టులు, జడ్జీలంతా. ఎక్కడి నుంచా ఈ కోర్టులు ఉన్నాయే? ఈ కోర్టులు లాయర్లు అంతా ఎక్కడి నుంచి వచ్చింది అనుకున్నారా? ఆ నుంచి వచ్చిందే. మీకు తెలుసా, లా చదివే వాళ్ళు బైబిల్లో ఆది కాండము, నిర్గమ కాండము, లేవి కాండము, ధర్మ ద్వితీయోపదేశ కాండము చదవాలా. ఇంతకుముందు వాళ్ళ పాఠ్య పుస్తకాలు ఉండేది. ఇంతకుముందు వాళ్ళకి ఆ శాస్త్రం ఉండేది, ఆ 4 పుస్తకాలు ఉన్నాయి. ఇవన్నీ ఎక్కడి నుంచి పుట్టుకొచ్చినాయి అంటే బైబిలే అన్నిటికీ ఆధారం. హల్లెలూయా. అన్నిటికీ ఆధారం బైబిలే. ఇప్పుడు బైబిల్ లెక్క లేకుండా మాట్లాడుతున్నారు అనుకోలే, కానీ దీనికి పునాది ఎవరు? బైబిలే. కాబట్టి ఆ మంచి ఆలోచన మోషే తీసుకొని అలా చేయటాన్ని బట్టి ఆయనకి సుఖం కలిగింది, ప్రజలకి సుఖము కలిగింది. ఎందుకంటే ఇప్పుడు ఆయనకి సుఖం కలిగిందంటే 100 మందికి చెప్పేది 10 మందికి చెప్పేసి మళ్ళీ రెస్ట్కి వెళ్ళిపోతున్నాడు. ప్రజలకి ఎక్కడ సుఖం కలిగిందంటే 2-3 రోజులు వరుసగా నిలబడేదానికి బదులు వచ్చిన రోజే సమస్య పరిష్కరించుకొని వెళ్ళిపోతున్నారు. ఈ విధంగా ఒక దైవికమైన ఆలోచన ఆయన ఇచ్చాడు. రెండో మాట, మొదటి రాజుల గ్రంథము 1:12.
కాబట్టి నీ ప్రాణమును నీ కుమారుడైన సొలొమోను ప్రాణమును రక్షించుకొనుటకై నేను నీకొక ఆలోచన చెప్పెదను వినుము.
ఏం చెప్తాను ఇక్కడ? నాతాన్ అనే ప్రవక్త, మీరు తర్వాత ఇంటి చదవండి ఆ భాగం, బత్షెబ అనేటువంటి ఆమె దగ్గరకు వచ్చాడు. వచ్చి, అమ్మా నేను నీకు ఒక ఐడియా చెప్తాను అన్నాడు. ఎందుకు ఆ ఐడియా అంటే, నీ ప్రాణం, నీ కుమారుడు ప్రాణం నువ్వు కాపాడుకోవాలంటే నా ఆలోచన వినాలన్నాడు. అయ్యా ప్రవక్త కదా చెప్పండి అని చెప్పేసి ఆమె అడిగింది. ఏం చెప్పాడంటే, అమ్మా నువ్వు డైరెక్ట్గా రాజుకాడికి వెళ్ళిపో. రాజుకాడికి వెళ్ళిపోయేసి ఏం చేస్తావంటే రాజుని అడుగు. రాజు నీకు ఒక వాగ్దానం చేస్తున్నాడు. ఏమని? నా తర్వాత నీ కుమారుడే రాజు అని చెప్పున్నాడు కదా, నీకు చెప్పారు కదా, ఆ మాట నేర్చుకోబో. తర్వాత ఏం చెప్తావంటే, రాజా ఫలానాయన నీకు మరొక కుమారుడు ఫలానా చోట మీటింగ్ పెట్టున్నాడు, ఎందుకంటే నేను రాజుని అని ప్రకటించుకుంటున్నాడు అక్కడ. అది నీ మూలంగా జరుగుతుందా, నీకు తెలియకుండా జరుగుతుందా, నువ్వు అతని రాజుని చేసావా అని అడుగు.
నేనే చేశానని చెప్పాడు అనుకో, అప్పుడు ఈ మాట అడుగు. ఏమాట? నాకు చెప్పేవు కదయ్యా, నీ కుమారుడిని రాజుని చేస్తానని చెప్పేవు కదా, ఇప్పుడు నువ్వు ఎట్ట చేస్తావని అడుగు. లేదు నాకు తెలియదమ్మా, వాడేదో నాకు తెలియకుండా చేస్తున్నాడు కథ అంతా అన్నాడు అనుకో రాజు, అప్పుడు చెప్పు, నా కుమారుని నీ తర్వాత రాజుని చేస్తానన్నావు కదా, నువ్వు బ్రతుకుండగానే అది చేసేసయ్యా, లేకుంటే నీ దాసులను నన్ను చంపేస్తారయ్యా, నువ్వు నాకు న్యాయం చేయ్యా అని అడుగు రాజుని. అప్పుడు రాజు చేస్తాడని చెప్పి ఐడియా ఇచ్చి పంపించాడు ఈయన. ఎవరు? నాతాను ప్రవక్త. అదే ఐడియా ప్రకారంగా పోయింది ఆమె బత్షెబ. పోయి రాజుకు మనవి చేసుకుంది. రాజు కోపం వచ్చేసింది. ఏమని? ఒరి వాడు నా కొడుకైతే మాత్రం నా పర్మిషన్ లేకుండా నా రాజ్యాన్ని వాడు తీసుకోవటం ఎట్లా, వాడు ప్రకటించుకోవటం ఏంది, సరే పిలువు సొలొమోన్ని, నేను చేస్తానని చెప్పి సొలొమోను రాజు చేశాడు. సొలొమోను రాజు చేశాడు. సొలొమోను రాజు అయిపోయి బోరలు ఊది ప్రకటన చేశాడు చూడు. ఆడ మీటింగ్ పెడతల్లా వాడు గడగడ గడగడ గడ వణికినాడు ఆడ. ఎందుకు? కథ ఏం మారిపోయింది అసలు. అతను అనుకున్నాడు, కొంతమందికి తెలివనాలు అతి తెలివనాలో తెలియదు, ఏదైనా ఒక ప్రాసెస్లో పోవాలా, అతి తెలివి ఉపయోగించకూడదు. వాడు అనుకున్నాడు, నేను సౌందర్యవంతుడిని, తెలివి గలవాడిని, నా తండ్రి నన్ను కాకుండా ఎవరిని రాజుని చేస్తాడని వాడంతటి వాడే ఊహించుకొని వాడే ప్రకటించుకొని వాడు అందరికీ భోజనాలు పెట్టి ఏందే అక్కడ డిన్నర్ చేస్తున్నాడు. అయితే ఈ ప్రవక్త ఏం చేశాడు? తెలివిగా ఆలోచన చెప్పి పంపించాడు. యాడికి? దావీదు మహారాజు కాడికి. అక్కడ కథ మారిపోయింది. ఆడేమో వాడు రాజు అనుకుంటున్నాడు, జరిగిందంతా ఇక్కడ జరిగిపోయింది. ఇంకా రాజు అభిషేకం చేసి చెప్పేసిన తర్వాత ఇంకా ఎవడేం చేస్తాడు? గడగడలాడేడు దాంకున్నాడు అతను పోయి. అయితే ఈ ఆలోచన దైవికమైన ఆలోచన అంటారు. మనకి ఏదైనా సమస్య ఉన్నప్పుడు ఆలోచన చెప్పే నాయకులు కావాలి. హల్లెలూయా. చదవండి సామెతలు 20:18. సామెతలు 20:18.
వివేకము గల నాయకుడవై యుద్ధము చేయుము,
చూడండి, ఉద్దేశములు ఆలోచన చేత.
ఆలోచన స్థిరపరచబడును.
నువ్వు ఒక సమస్యలో ఉన్నావు, నీకేం చేయాలో అర్థం కావట్లే, నీకు ఒక సజెషన్ చెప్పేటువంటి ఒక మంచి గైడ్ కానీ మంచి నాయకుడు కానీ ఉంటే నీకు ఆ సమస్య పరిష్కారం అయిపోతుంది. హల్లెలూయా. అయితే అక్కడ మోషేకి దేవుడు వాళ్ళ మామ ద్వారా చెప్పాడు. ఇక్కడ నాతాను ప్రవక్త ద్వారా బత్షెబాకు చెప్పాడు. ఆమె వెళ్ళింది, ఆమె జీవితాన్ని, ఆమె కుమారుడి జీవితాన్ని చక్కబెట్టుకుంది. ఈ విధంగా మనకి మంచి దైవికమైన ఆలోచన చెప్పేవాళ్ళు కావాలా. అట్టని చెడ్డ ఆలోచన చెప్పేవాళ్ళు కూడా ఉంటారు. దాని గురించి మళ్ళీ చెప్తాను నెక్స్ట్ పాయింట్లో. అందరి ఆలోచనలు మనం తీసుకోకూడదు, అందరి మాట మనం వినకూడదు. అది కూడా మీరు కొంచెం జాగ్రత్తగా ఆలోచించాలి. ఎవరు ఆలోచన అంటే వాళ్ళ ఆలోచన తీసుకున్నామంటే జీవితమే పోతుంది.